అవుతుంది.
కానీ ప్రజాస్వామ్యం కూని అవుతుందా? ప్రజలు భయపడుతున్నారా ఈ అరెస్టులు కానీ ఈ మర్డర్లతో? దీని మీద పోరాటం చేయాల్సిన ప్రతిపక్షం లేదంటే జగన్మోహన్ రెడ్డి ఇంకా 6 నెలలు, ఇంకా 2 నెలలు అయింది, ఇంకో 4 నెలలు చూద్దాంలే, వాళ్ళకి ఇంకా హనీమూన్ పీరియడ్ ఇద్దాంలే అని సైలెంట్గా ఉండడం కరెక్టా?
ఇందులో పోరాటం చేయకపోవడం వెళ్ళాడు కదా అక్కడ రెండు చోట్లకి కూడా.
ఢిల్లీ వెళ్ళారు, కూర్చున్నారు, గవర్నర్కి ఫిర్యాదు చేశారు, లేఖ ఇచ్చారు, అయిపోయింది.
ఇంకేం చేస్తారు? వెళ్ళి తలకాయలు వీళ్ళు కూడా పాల్గొడతారేంటి? ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు చనిపోతే ఏం చేశారు? వెళ్ళారు, పరామర్శిస్తారు, ఇది తప్పని ఖండిస్తారు. అంతకుమించి ఇంకేం చేస్తారు? ఆయన ఏమన్నా కర్రలు పుచ్చుకుని రోడ్డు మీదకి వచ్చాడే?
కానీ ఏది ఆగట్లేదు కదా, మర్డర్లు ఆగట్లేదు.
అదే అనేది అప్పుడు ఆగిందా? ఇప్పుడు ఆగుతుందా? ఎప్పుడైతే నాయకులకి లా అండ్ ఆర్డర్ని మనం పక్కన పెట్టేశామో, నేను చెప్తున్నా కదా, 2004 95 to 2004 నాటి చంద్రబాబు అంటే లా అండ్ ఆర్డర్ చంద్రబాబు కావాలి. అది ఏ పార్టీ వాడైనా సరే తప్పు చేసిన లోపలేయించే చంద్రబాబు కావాలి. అంతేగాని ఇంకా కాపాడుకొచ్చే, ఈవెన్ పవన్ కళ్యాణ్ నోట్లో నుంచి మొన్న మచ్చుమర్రి సంఘటన జరిగితే దాన్ని jagan కి ముడిపెట్టినటువంటి వ్యవహారాలు ఉండకూడదు. అది సుగాలి ప్రీతిది ఆ రోజుల్లో జరిగినటువంటిది చంద్రబాబు టైంలోనే, దాన్ని ఇక్కడ jagan కి పెట్టేసి డైవర్ట్ చేసే రాజకీయం ఉండకూడదు. నికార్సుగా, నిర్మోహమాటంగా, నిర్భయంగా ఉండాలి. రాజకీయం అనేటటువంటిది ప్రజలకి ప్రయోజనకారి కాకపోయినా పర్లా, ప్రజల జీవితాల్లో ఏలు పెట్టకూడదు. jagan హయాంలో ఒక 30% మంది ఎవరైతే పెద్దవాళ్ళ జీవితాల్లో ఏలు పెట్టాడు అతను, ఒక రియల్ ఎస్టేటో, ఒక తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పెద్ద వ్యాపారస్తుల వాళ్ళు, దానికే కలవరపడ్డ పేదలు ఇతనికి వ్యతిరేకంగా ఓటేశారు.
అవును. అవును.
ఇప్పుడు పేదోండే కెలుకుతున్నాం, రెక్కాడితే డొక్కాడినోడిని కెలుకుతున్నాం, చిరు వ్యాపారులు కెలుకుతున్నాం. దీని పర్యవసానం ఎక్కడికి వెళ్తుంది?
కానీ ఏంటిది మా ప్రభుత్వాన్ని? ఒక బలమైన ప్రభుత్వం ఏర్పడినప్పుడు ఇలాగే ఉంటుందా? ఒక 11 స్థానాలకే పరిమితమైన ప్రతిపక్షం లాంటి వాళ్ళు పోరాటోళ్ళని, వాళ్ళ విజ్ఞప్తిని, వినతుల్ని కేర్ చేయకుండా, పట్టించుకోకుండా పక్కన పడేస్తారా? అదేనా లోపం?
మీడియా ధీమా.